హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. Village style spicy prawns curry ఈ స్టైల్లో చేయండి. ప్రాన్స్ వద్దన్న వారు కూడా ఎగబడి మరీ తింటారు. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక 200 గ్రాములు పచ్చి రొయ్యలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఉడికించండి. స్పైసీ కర్రీ కాబట్టి కొంచెం రెడ్డిష్గా ఉండాలి, అలానే ఎక్కువ కారం వేయొద్దు, ఎక్కువ వేస్తే కారం స్మెల్ వస్తుంది. ఒక 5-6 నిమిషాల తర్వాత కూర అనేది దగ్గర పడుతుంది. కూర దగ్గర పడే టైంలో ఒక స్పూను ధనియా జీరా పౌడర్ వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం లవంగాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. అది ఎక్కువ వేయద్దు, జస్ట్ పావు టీ స్పూన్ కన్నా చాలా తక్కువ వేయాలి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి. ఇప్పుడైతే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే village style spicy prawns curry ready అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.